జాతీయ చేనేత దినోత్సవం ఆగస్టు ఏడో తారీఖు. సో ఈ తారీఖు రోజున ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి, ప్రతి ఒక్క సినిమా హీరోకి, హీరోయిన్ కి ఆ చేనేత కార్మికులు వాళ్ళ కష్టాలు వెంటనే టక్కున గుర్తొస్తాయి. సో ఇదంతా ఒక ఎత్తు అయితే మంగళగిరి నియోజకవర్గం రెండింటికి ప్రసిద్ధి. ఒకటి, ఆ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు ఎక్కువ సమయం కేటాయించే నియోజకవర్గం మంగళగిరి నియోజకవర్గం, అది ఒకటి. రెండోది మన వెనకే కనిపిస్తుంది కదా నేతన్న, నేతన్నకు ప్రసిద్ధి, చేనేత కార్మికులకు చేనేత వస్త్రాలకు ప్రసిద్ధి మంగళగిరి నియోజకవర్గం. ఒక మంగళగిరి నియోజకవర్గంలో ఇతర వేరే ఏ వస్త్రాలను కూడా అమ్మడం, కొనుగోలు చేయడం లాంటిది జరగదు. సో అంత ప్రసిద్ధి మంగళగిరి నియోజకవర్గం. మరి అంత ప్రసిద్ధి చెందిన మంగళగిరి నియోజకవర్గంలో నిజంగా చేనేత కార్మికుడికి అన్ని ఫలితాలు, అన్ని పథకాలు అందుతున్నాయా? నిజంగానే చేనేత కార్మికులు సంతోషంగా ఆనందంగా ఉన్నారా అనేటువంటి అంశాల గురించి తెలుసుకుందాం. అసలు సిసలైన చేనేత కార్మికుల్ని కలుద్దాం, పదండి. మంగళగిరి నియోజకవర్గం చేనేత వస్త్రాలకు ఎంతో ప్రసిద్ధి. అసలు చేనేత కార్మికులు అనగానే మగ్గాల మీద ఎలా చేస్తారు అనేటువంటి అంశాల మీదే ప్రతి ఒక్కరూ ఫోకస్ పెడతారు. కానీ అన్నిటికంటే చేనేత కార్మికులు మగ్గం మీదకి వెళ్ళడానికంటే ముందు ఇక్కడ మనకు డైయింగ్ అనే ప్రాసెస్ నడుస్తుంది. అంటే చేనేత కార్మికులు మగ్గం మీద చేయడానికంటే ముందు వాళ్ళకి మెటీరియల్ అందించాలి. ఆ మెటీరియల్ తయారు చేయడాన్ని డైయింగ్ అంటారు. దానిని రంగుల కార్ఖానా తెలుగులో. అసలు ఉన్నికి రంగులను ఎలా ఎక్కిస్తారు? అయితే మన ముందు డైయింగ్ కార్మికుడు శివనాగేశ్వర ఉన్నారు. సో ఆయన అడిగి తెలుసుకుందాం అసలు ఈ ప్రాసెస్ ఎలా చేస్తారేంటి అనేది. అన్న, ఇది ఎలా చేస్తారేంటి అసలు?
ముందు వైట్ నూలు వచ్చింది. వైట్ నూలునే బాయిల్ చేస్తాం. బాయిల్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఫుల్ వాష్ చేస్తాం. వాష్ చేసిన తర్వాత కలర్స్ చేస్తాం.
ఓకే, అంటే ఈ కలర్స్ ఇవన్నీ ఎట్లా వేస్తారు? మెజర్మెంట్ మీకు ఎలా తెలుస్తుంది?
హాట్ వాటర్లో వేస్తాం,
హాట్ వాటర్లో వేస్తారు. ఓకే, అప్పుడు ఉన్నికి ఆ రంగు అద్దుకుంటుంది.
పట్టిద్ది.
అప్పుడు తర్వాత ఈ మెటీరియల్ తీసుకెళ్ళి ఎవరికి ఇస్తారు?
ఈ ఏ వాంటకి అయితే ఆ వాంటే.
ఆ వాటర్కి ఇస్తారు. మగ్గం మీద వేయడానికి కావాల్సిన మెటీరియల్ ఎక్కడి నుంచో వెళ్తుంది ముందు.
మగ్గం మీదకి ఇది ఏ మా దగ్గర నుంచి వెళ్తేనే మగ్గం మీదకి వెళ్తుంది.
ఓకే, వీటిని కదా దారాల కింద వాడేది ప్రతి చీరలకు.
అదే
ఇప్పుడు చేనేత కార్మికులు హ్యాండ్లూమ్స్ వాడే ప్రతి ఒక్క వస్త్రం మీద ఇదే ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి ఇదే పని.
ఇయే. అవును,
ఓకేనండి. అంటే ఇప్పుడు ఇది చేసే క్రమంలో దీంట్లో ఆటుపోట్లు ఏంటి మీకు?
ఆటుపోట్లో ఉంది. మాకు చేయలేము కొంత అంతా పద్దాడ కెమికల్ కలుపుతారు, చేతులు బొక్కలు పడతాయి, అనారోగ్యం మొత్తం.
అనారోగ్యం. ఇప్పుడు వేసవకాలం అయితే ఓకే, వర్షాకాలం వచ్చేసరికి మరి ఇట్లా ఎట్లా ఆరేస్తారు?
ఇవి ఆరేసాము, ఆరలేదని లోపల పెడతాము. దాన్ని రెండు మూడు రోజులు పట్టవచ్చు, నాలుగు రోజులు పట్టవచ్చు, వారం పట్టి వాన వాతావరణం బట్టి. మాకు ఎండాకాలం ఉంటే ఎప్పటికప్పుడు అయిపోద్ది, లేకపోతే వాళ్ళ వర్క్ చేసిన రోజే డబ్బులు ఇస్తారు. ఆ తర్వాత ఇది ఆరేదాకా డబ్బులు ఇస్తే పని లేదు, ఇక ఆరేదాకా ఉండాలి.
ఈ మెటీరియల్ మళ్ళీ తిరిగి వాళ్ళకి అప్పచెప్పే వరకు మీదే బాధ్యత అప్పటి వరకు.
మాదే బాధిస్తా
ఒకవేళ ఈ ఆరబెట్టే క్రమంలో రంగులు అటు ఇటు అయినా, ఒకవేళ కలర్ లేకనా అలా జరిగే పొరపాటు
అవ్వవు అసలు అట్టా ఏముండదు. కెమికల్ కలుపుతాంగా, కెమికల్ కలుపుతాం కాబట్టి మాకు కలర్స్ పోవు, లేదు ఉండదు.
పొరపాటు కూడా జరిగే అవకాశం లేదు. అంటే సుమారు ఇది ఎంత సమయం పట్టింది మీకు కలర్లకి?
పొద్దున పూట ఏడింటికి వస్తాం, వర్క్ ఎన్నింటికి అయిపోతుంది అన్నింటికి. ఒకసారి ఆరు ఐదు, ఒకసారి ఏడు ఐదు, ఒకసారి ఎనిమిది ఐదు, వర్షం బట్టి అవదేసేసి వెళ్తాం.
ఎంతైనా సరే అట్లా ఉండి చేసుకోవాల్సిందే. ఇప్పుడు మరి వర్షాకాలం వచ్చినప్పుడు పని లేనప్పుడు ఏంటి పరిస్థితి మీది?
నేను చేసేది ఏం లేదు, ఖాళీ కూర్చోవటమే, ఖాళీ కూర్చోవటమే
ఖాళీ కూర్చుంటామే.
ఖాళీ కూర్చోవడమే.
అలవాటు అయిపోయి కాబట్టి చేస్తున్నాం.
ఇంకా అలవాటు అయిపోయింది కాబట్టి.
చిన్నప్పటి నుంచి
ఈ పని మానేసినోడు మళ్ళీ ఈ పనికి రాడు.
పని మానేస్తే వేరే పనికి వెళ్ళాలి.
ఇప్పుడు అంటే మీకు ఈ పని తప్ప ఇంకో పని ఏదైనా తెలుసా?
ఏమొచ్చు టాపానికి వెళ్తే వచ్చిన పోయాలి అంతే, ఇంకేం పని వచ్చు మాకు?
ఇంకేం రాదు, వస్తువులు మోయటం లేదంటే ఈ పని చేయడం తెలిసిన పని
అది చేయటం అంతే. టాపానికి వెళ్ళి బొచ్చులాన్ని పోయటం నాది ఇది. అది
అంతే. ఒకవేళ ఇంట్లో ఇలా ఇబ్బంది అయినప్పుడు మరి గవర్నమెంట్ తరపు నుంచి కానీ ఇట్ల గురించి కానీ మీకు నాది
మాకేం రాలేదు. వస్తున్నారు, ఎట్టా వస్తున్నారు, అడుగుతున్నారు, వెళ్తున్నారు. కానీ మాకు ఇంతవరకు ఎవరు గవర్నమెంట్ వాళ్ళు ఇంతవరకు పట్టించుకోవాలా.
పట్టించుకోవాలా?
ఈసారి లోకేష్ గారు పట్టించుకుంటా అన్నారు.
ఓకే. అంటే ఇప్పుడు నేత కార్మికులు అంటే ఓన్లీ మగ్గం మీద చేసే వాళ్ళని గుర్తిస్తున్నారు తప్ప మిమ్మల్ని గుర్తించట్లేదు.
అవును, గుర్తుంది అట్లా ఫస్ట్ వచ్చింది మేము మా దగ్గర నుంచి వర్క్ చేయాలి, మా దగ్గర నుంచి వాళ్ళకి వెళ్ళాలి చేనేత మా దగ్గర నుంచి.
మెటీరియల్ అందించేది మీ దగ్గర నుంచి కాబట్టి
మేము చేయ మేము చేయింది వాళ్ళు ఉట్టిదే చేయలేరు కదా దాన్ని.
పని చేయలేరు కదా.
అసలు ఊరికే బాయిలు అలా చేస్తారు వాళ్ళు, చేయలేరు వాళ్ళు.
ఓకే. అసలు మెటీరియల్ అందేదే ముందు మొదటగా ఇక్కడ నుంచి. కానీ
వంట అసలు డైరెక్ట్గా వంటగారు మా సోకారు గారు మా దగ్గర పంపిస్తాడు నూలు.
ఓకే
ఇక్కడ మిల్లు నుంచి ఇక్కడ పంపిస్తాడు. ఏ నుంచి పంపించిన తర్వాత మా దగ్గర కలర్ అర్థం వేసిన తర్వాతే చేనేత చేనేత దగ్గరికి వెళ్తుంది.
వాళ్ళకి అంత చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే అంటే రాజకీయ నాయకులు వీళ్ళందరూ చేనేత కార్మిక దినోత్సవం అని ఒకటి ఉంది తెలుసా నీకు?
ఆహా, లేదు లేదు లేదు, ఇంతవరకు లేదు.
అసలు ఇప్పుడు వరకు ఇన్ని సంవత్సరాల్లో
మా అన్నయ్య లోకేష్ గారు బాగా వచ్చాడు, చేస్తామన్నారు.
ఎన్ని సంవత్సరాలు నీవు ఈ ఫీల్డ్లోకి వచ్చి?
మేము దగ్గర ముప్పై సంవత్సరాలు అవుతుంది ఈ ఊరు ఆత్మకూరు ఇక్కడ.
ఏ ఊరు మీది? సొ సొంతూరు ఇక్కడేనా? సుమారు ఎంతమంది ఉండరు ఇక్కడ కార్మికులు?
ఇప్పుడు అంతకుముందు నేను వచ్చిన పిల్లలు చిన్న పిల్లలు వచ్చినప్పుడు నాలుగు వందల యాభై మంది ఉన్నారు. ఇప్పుడు అరవై మంది,
ఓకే, నాలుగు వందల యాభై నుంచి గణనీయంగా అరవై మంది పడిపోయింది.
అరవై మందికి వచ్చాం.
ఎందుకని కారణం?
లేదు, వెళ్ళిపోయి వయసు అయిపోయిన వాళ్ళు ఉన్నారు, చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఇక మానేసిన వాళ్ళు ఉన్నారు, చేయలేక అయిపోయి
సో ఇప్పుడు మీ పిల్లల్ని మరి దీంట్లోకి తిరిగి
తీసుకురాలేము. మేము చూసి మేము పడ్డ బాధ పక్కన వాళ్ళు ఎట్ట పండిస్తాం.
మళ్ళీ మీ పిల్లల్ని కూడా ఇబ్బందులు రానివ్వరు వేరే పనికి అవసరమైతే
లేదు, వేరే పనికి చేస్తే వేరే పని, లేదా చదువుకోవటం
అంతే తప్ప దీంట్లోకి వచ్చే పని లేదు.
లేదు.
ఓకేనండి. సో ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు చెప్తున్న మాటలు. ఏది ఏమైనా సరే తరాలు మారుతున్నా సరే డాక్టర్ డాక్టర్ అవ్వాలని చూస్తాడు, ఇంజనీర్ ఇంజనీర్ అవ్వాలని చూస్తారు. కానీ ఒక్క ఈ చేనేత వృత్తిలో మాత్రం మా పని మా పిల్లలకు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ నేర్పించమన్నారు. దానికి గల కారణాలు ఏంటనేది మీ కళ్ళ కట్టినట్టుగా అర్థమైంది కదా. సో ఇది చేనేత దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క రాజకీయ నాయకులు, ప్రతి ఒక్క సినిమా హీరోయిన్లు వీళ్ళందరూ కూడా చేనేత వస్త్రాలను ఎంకరేజ్ చేయాలని చెప్పేసి వాళ్ళు వేసుకుని చూపిస్తారు తప్ప అవన్నీ కెమెరా ముందు చేయడం వరకే తప్ప నిజమైన కార్మికుడు ఆవేదన ఏంటనేది ఈరోజు సుమన్ టీవీ మీ కళ్ళ కట్టినట్టు చూపిస్తుంది కదా. సో ఇంకా చేనేత మగ్గం మీద పనిచేసే కార్మికులు కూడా కలుద్దాము, వారు కూడా ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు ఏంటి అంశాల గురించి కూడా తెలుసుకుందాం.